ప్రయాస వృధా కాలేదురా. ఇదిగో నువ్వు పడిన ప్రయాస ఇదంతా, నువ్వు పడిన కష్టం ఇదంతా అని చూసే అంత నాకు దేవుడు కృపగా అలా చూపించుంచాడు. నేను మధ్యాహ్నం అదే జ్ఞాపకం చేసుకుని నేను దేవుడిని స్తుతించాను. ప్రభా, నా జీవితంలో నేను ఒకసారి అనుకుంటాను, వ్యక్తిగతంగా నాదైతే ఏమి లేదు, కానీ నీ కొరకు నేను చేసిందంతా అదిగో అలా సాక్ష్యంగా అలా కనబడుతుంది నా చుట్టూ. నేను వేసిన విత్తనాలన్నీ చూపిస్తా ఉన్నాయి. ఎంతోమంది సేవకులు, ఎంతోమంది సేవకులు దేవుడు మిమ్మల్ని దేవుడు చాలా జ్ఞాపకం చేసుకున్నాడు. నిజమే, నన్ను దేవుడు చాలా జ్ఞాపకం చేసుకున్నాడు. నా నడుము బిగించే కొలది నా నడుము నొప్పి రావచ్చేమో, కానీ నా పరిస్థితుల్లో పెను మార్పులను ప్రభువు కలుగు చేస్తూ వచ్చాడు. పెను మార్పులను కలుగు చేస్తూ వచ్చాడు. మీ చేతులెత్తి వందనాలు చెప్తున్నాను. దయచేసి ఆ అపవిత్రతలోకి మీ మనస్సు ఎప్పుడు వెళ్లకుండా చూసుకోండి. మనల్ని నిశ్చయంగా దేవుడు చూడవస్తాడో.